అందరికీ నమస్కారం అండి ఈరోజు మనము మేషరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాము మేషరాశి వారికి జూన్ పదహారు అనగా సోమవారం నాడు వీరి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం అయితే మేషరాశిలో ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయటం మాత్రం మర్చిపోకండి అలాగే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చేరవ చూసినట్టు మీకు అయితే పూర్తిగా అర్థమవుతుంది రేపటి రోజున మీ యొక్క రాశి ఫలిత ప్రకారము మీకు ఒక వార్త వార్త ద్వారా మీరైతే షాక్ అవటం అయితే గ్యారెంటీ మరి ఆ వార్తకు మీరు ఎందుకు షాక్ అవుతున్నారో ఖచ్చితంగా తెలుసుకుందాం మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరికి కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుందండి సమస్యలు లేనివారంటే ఎవరున్నారు కదా అంటే ప్రేమ పెళ్లి ఉద్యోగం వ్యాపారము ప్రేమించి మోసపోవటము నాగదోషము సంతానం లేకపోవటము భార్యాభర్తల మధ్య గొడవలు ధనం నిలకలు లేకపోవటం రాజకీయము కోర్టు సమస్యలు మీ మీద ఏమైనా చెడు ప్రయోగాలు చేయటము ఇలా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతి చేయించుకొని నిరాశ ఉంటే ఒక్కసారి మన గురువు కాంటాక్ట్ అవ్వండి మన గురువుగారి పేరు వచ్చి మణికంటి రాజుగారండి మీరు సంప్రదించిన ఫోన్ నెంబర్ ఎయిట్ వన్ జీరో సిక్స్ నైన్ వన్ ఫోర్ టూ ఎయిట్ టూ ఇకిప్పుడు వారి యొక్క వ్యక్తిత్వం గురించి తెలుసుకుందామండి మేషరాశివారి ఈ వారు ఎంతో ధైర్యంతో ఎలాంటి సమస్యనైనా కానీ ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉంటారు అలాగే సమస్యను చూసి భయపడకుండా సమస్య నుండి ఏ విధంగానైనా కానీ వీరి నుండే సమస్య పారిపోయే విధంగా మొండి పొట్టుదలను కలిగి ఉంటారని చెప్పుకోవాలి చాలా ఎక్కువగా అంత కూడా కలిగి ఉంటారండి ఏటు వ్యక్తులు ఎలాంటి స్వభావాలు అనేది వారి యొక్క ముఖం చూసి అంచనా వేసినటువంటి అంతర్ దృష్టి వీరికి చాలా ఎక్కువగా ఉంటుంది అలాగే ఆచార వ్యవహారాల పట్ల చాలా ఎక్కువగా మొక్కు చూపిస్తూ ఉంటారు అలాగే సామాజిక న్యాయము సమానత్వము సానుకూలత వంటి ప్రభావం చూపడం వల్ల వీరికి ఆసక్తి కూడా ఎక్కువగా ఉంటుంది అలాగే స్వయంగా వచ్చినటువంటి సొమ్ముతోనే ఆనందంగా ఉండటానికి ఇష్టపడతారు అలాగే ఎవరి దగ్గర కూడా చేయి చాపరు ఎంతటి క్లిష్ట క్లిష్టపరిస్తున్నప్పుడు కూడా ఒకరి దగ్గర నుండి ఏదైనా సహాయాన్ని కోరుకోవడానికి కొంచెం మొహమాట పడతారు అలాగే వీరికి చాలా అంటే చాలా ఎక్కువగా కెరీర్లో స్థిరపడా చెప్పి ఆలోచనలు బాగా ఎక్కువగా కలిగి ఉంటారు అలా స్థిరపడడానికి కూడా వీరికి ఏంటంటే చాలా రోజుల నుండి వీరు అనుకున్నటువంటి గమ్యాలను చేరుకోకపోవడము అలాగే అనుకున్నటువంటి లక్ష్యాలను వీరు ఛేదించలేకపోవడము ఒక పనిని అనుకుంటే ఆ పనిని అసలు చేయలేకపోవడము అలాగే ఆ పనులన్నీ కూడా వినగబడ్డము ఇలాంటివన్నీ కూడా వీరిని కొంచెం కృంగదీసే విధంగా ఉంటాయి అయితే వీటికి సంబంధించి కూడా మీరు చేయవలసిన చిన్న చిన్న పరిహారాలు అలాగే చేసుకోవడం వంటి పూజలు ఇవి కూడా తెలుసుకుందామండి వీరికి అనుకూలమైన భగవంతుడు ఎవరు ఏ పూజ చేసుకోవాలి ఇవన్నీ కూడా తెలుసుకుందాము రేపటి రోజున వీరు ఆవేశపూరితమైన నిర్ణయాలకు తప్పకుండా దూరంగా ఉండాలండి ఎందుకంటే మీకు సంబంధించిన కొన్ని రహస్యాలు కొంతమంది వ్యక్తుల ద్వారా బయటపడేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి కాబట్టి మీరు ఏదైనా తెలిసి తేటటువంటి తప్పులు కనుక చేస్తూ ఉంటే అవి కొంతమంది వ్యక్తులు ఏంటంటే పని కట్టుకోవాలి మరి అంటే వారికి సరైనటువంటి సమయం దొరికిందని చెప్పేటువంటి భావంతో మిమ్మల్ని ఇరికించాలని చెప్పి కొంచెం మిమ్మల్ని రెచ్చగొట్టే విధంగా ఆవేశపూరితమైన నిర్ణయాలు మీరు తీసుకునే విధంగా దోహదం చేసే విధంగా మిమ్మల్ని కొంచెం రెచ్చగొడతారు కాబట్టి మీరు ఎక్కువగా ఆవేశపూరితమైన నిర్ణయాలు జోలికి వెళ్ళకండి అలాగే ఎవరిపైనా కూడా అనవసరంగా కోపడకండి ఎందుకంటే మీకు సంబంధించినటువంటి చిన్న చిన్న రహస్యాలు కావచ్చు పెద్ద రహస్యాలు కావచ్చు లేదంటే మీ పై అధికారుల దగ్గర మిమ్మల్ని ఏదైనా కొంచెం తక్కువ స్థాయి చేసి మిమ్మల్ని ఏదైనా ఎగతాలు చేయడానికి ఉద్దేశంతో ఉన్నటువంటి వ్యక్తులు మీ చుట్టూ కాపు కాసుకొని ఉన్నారని చెప్పి గమనించుకోండి ఇక అలాగే మీ శక్తిని అలాగే స్త్రీ అభివృద్ధిని రేపటి రోజు మీరు చూస్తారండి ఇక మీరు పనిచేసే చోట ఈరోజు మీ యొక్క స్వయంకృత అపరాధాన్ని కూడా తెలుసుకుంటారు అంటే మీరు ఏదైనా కానీ మిస్టేక్ చేయడం కానీ లేదంటే ఏదైనా మీకు సంబంధించినటువంటి వర్క్లో కొంచెం ఏదైనా తడబాటు పడడం కానీ ఇటువంటి రేపటి రోజున చూస్తారండి ఇక మీ యొక్క జీవితానికి ముఖ్యమైనటువంటి రోజుగా రేపటి రోజున చెప్పుకోవచ్చు అలాగే ఎవరైతే విద్యార్థులు ఉంటారో ఈ రాశి వారికి సంబంధించిన వారికి చదువు పట్ల విపరీతమైన శ్రద్ధ చూపించబోతున్నారు మంచిగా మీరు అనుకున్న విధంగా ముందుకు వెళ్ళబోతున్నారండి అలాగే జీవిత భాగస్వామి సమక్షంలో రేపటి రోజున మీరు ఏదైతే నిర్ణయాలు తీసుకో పోతున్నారో అవన్నీ కూడా ముందు ముందు తరాలకు మీకు బాగా ఉపయోగపడతాయని చెప్పుకోవాలి అలాగే మీ ఆర్థిక స్థితిలో నిరంతరం అభివృద్ధి కోసము మీరు చక్కగా కొంత అంటే మంచి ఏదైనా కానీ తెలుసుకోవాల్సినటువంటి విషయాలను తెలుసుకోవడము మీకు తెలియనటువంటి వ్యక్తులను ఏదైనా ఒక సలహా అడిగి తీసుకోవడంలో ఎటువంటి తప్పు లేదు కాబట్టి కొంతమంది వ్యక్తులను అంటే అందరినీ కాదండి మీకు దగ్గర వ్యక్తులను కొంచెం సంప్రదించి ఆర్థికపరమైనటువంటి విషయాల గురించి తెలుసుకొని వాటి గురించి కొన్ని మెలుకులు నేర్చుకున్న తర్వాతే మీరు ఆర్థికపరమైన విషయాల్లో దిగడం మంచిది ఇక అలాగే కొత్త ప్రాజెక్టుల కోసము నిధుల కోసము మీరు రేపటి రోజున సన్నాహాలు సిద్ధం చేసుకుంటారు మీ కుటుంబంతోనూ స్నేహితులతోనూ చెప్పుకోదగినటువంటి సమయం రేపటి రోజు మీకు దొరుకుతుంది అంటే మీ మనసులో ఉన్నటువంటి విషయాలను వారితో చెప్పుకోవాల్సింది కొన్ని సంఘటనలు రేపటి రోజున మంచిగా అంటే ఒక సమయాన్ని వారి కోసము సపరేట్గా అనమాట అలాగే మీకు ఎవరైతే ఈ వారు ప్రేమికుల పరంగా చూసుకున్నట్లయితే రేపటి రోజున మీకు చాలా అనుకూలమైన రోజుగా చెప్పుకోవచ్చండి అలాగే కొంతమంది వ్యక్తులు ఎవరైతే వ్యాపార పరంగా చాలా ఇంట్రెస్ట్గా ఉండి చాలా రోజుల నుండి మీ వ్యాపారాన్ని మేము ప్రారంభించాలి అని చెప్పి అనుకుంటున్నామని చెప్పి అనుకుంటూ ఉంటారు కదా అటువంటి వ్యక్తులకు కూడా రేపటి రోజున కొత్తగా వ్యాపారాలు చేయాలనుకున్న వారికి కూడా రేపటి రోజున అనుకూలమైన రోజుగా చెప్పుకోవచ్చు ఇక అలాగే కెరీర్ పరంగా చూ ట్లయితే ఉద్యోగ రీత్యా అలాగే వ్యాపార రీత్యా ఇలా మీకు సంబంధించినటువంటి అన్ని రంగాల వారికి కూడా అనుకూలడం రోజు అలాగే మీ యొక్క సౌమ్య ప్రవర్తన మెప్పు పొందుతుందండి మీ ప్రవర్తన వల్లనే అనేటువంటి వ్యక్తులు ఇంప్రెస్ అవుతారనమాట అది మీరు చోట కావచ్చు లేదంటే మీ బంధువర్గం కావచ్చు ఇలా మీకు సంబంధించినటువంటి వారి దగ్గర వాళ్ళు కావచ్చు మీరు ఎంత సౌమ్యంగా ఉంటే అంత సౌమ్యంగా ప్రవర్తిస్తే ఎటు వ్యక్తుల నుండి మీరు అంత మంచి మెప్పులైతే పొందుతారు ఇక అలాగే కొంతమంది వ్యక్తులు ఏంటంటే మిమ్మల్ని రేపటి రోజున పని కట్టుకొని మిమ్మల్ని దూషించడం కానీ మిమ్మల్ని చెప్పి చూస్తూ ఉంటారు అటువంటి వ్యక్తులకు కొంచెం దూరంగా ఉండండి అలాగే వారు ఏదన్నా అన్నా కూడా మీరు కోపంలో ఏదో ఒకటి వారిని దూషించడం కానీ వారితో తగిలిడడం కానీ ఇలాంటివి చేసి మీ యొక్క మీ ఎనర్జీ లెవెల్స్ని మీరు తగ్గించుకునేటువంటి ప్రయత్నం చేయకండి అలాగే కుటుంబ సమస్యలు చాలా వరకు మీకు రేపటి రోజున తగ్గుముఖం పడతాయండి ఏదైనా కుటుంబానికి సంబంధించినటువంటి వ్యవహారాలు ఏదైనా ముఖ్యమైనటువంటి విషయాల్లో చాలా రోజుల నుండి కుటుంబ సమస్యలు మిమ్మల్ని వెంటాడుతూ ఉండి వాటి గురించి ఒక ముగింపుకోలేకుండా ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి వారు ఈ రాశి వారు ఎవరైతే ఉన్నారో వారికి కూడా రేపటి రోజున మీ కుటుంబ సమస్యలన్నీ కూడా తగ్గుముఖం పట్టడం అయితే మీరైతే చూస్తారు ఇక అలాగే మీ ఖర్చులను అదుపు చేసుకోవడానికి ప్రయత్నించండి ఈరోజు ఖర్చుల్లో మరీ విలాసాలకు ఎక్కువగా ఖర్చు అయిపోయేటువంటి ప్రమాదాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి కాబట్టి విలాసవంతమైన జీవితానికి అలవాటు పడకుండా మీకు ఎంతవరకు అయితే అది అవసరం అనుకుంటున్నారో అంతవరకు మాత్రమే ఖర్చు చేయడం మంచిది అలాగే మీరు కొన్ని విషయాల పట్ల అంటే అవకతవకలు చేసేటువంటి కొన్ని ఛాన్స్ అయితే కనిపిస్తున్నాయండి అంటే ఏదైతే మీకు అంటే చాలా రోజుల నుండి మీరు మీ పనిని మరి ఆలోచిస్తున్నటువంటి విషయాల్లో తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఉండకపోవడం మంచిది ఎందుకంటే పక్కన పెట్టేస్తున్న పనిని మీరు మరలా తిరిగి స్టార్ట్ చేసినా కూడా మీకు పెద్దగా ప్రయోజనం అయితే కనిపించకపోవచ్చు అండి ఇక ఈ విధంగా అయితే రేపటి రోజున మీకు కొన్ని వ్యవహారాలు అలాగే కొన్ని విషయాలు ఈ విధంగా అయితే ఉండబోతున్నాయి మరి అయితే రేపు మీరు చేయవలసినటువంటి పనులు చేయకూడ పనులు గురించి కూడా తెలుసుకుందామండి ఎవరైతే చాలా రోజుల నుండి పక్కన పెట్టినటువంటి పనులు ఉంటాయి వాటిని మరలా తిరిగి చేయాలని చెప్పి అనుకోవడము మీ మూర్ఖత్వం అవుతుంది ఎందుకంటే మీకు దాంట్లో ఎటువంటి అభివృద్ధి కనపడకపోయేసరికి కదండి మీరు ఆ పనులను పక్కన పెట్టారు మరి మరలా మరలా తిరిగి పని మీకు ఉన్నటువంటి సమయాన్ని వృధా చేసుకోవడం కోసం కాకపోతే వాటిని తిరిగి మరలా మీరు రీస్టార్ట్ చేశారంటే కనుక మీ సమయము అలాగే మీ డబ్బు రెండూ కూడా వృధా అయిపోవడం తప్పకుండా జరుగుతుంది ఇక అలాగే డబ్బుల విషయంలో కూడా అనవసరమైనటువంటి నిర్ణయాలను అలాగే కొంతమంది వ్యక్తులను నమ్మడం వల్ల కూడా మీకు ధనలాభం ఏ విధంగా అయితే కలిగిందో అదే విధంగా ఆ ధనం కూడా మీ నుండి వృధా అయిపోవడం అయితే మీరు చూస్తారు కాబట్టి మీ కోపంతోను అలాగే మీ యొక్క కక్షలతోనూ కొంతమంది వ్యక్తులతో అనవసరంగా ఎక్కువసేపు మాట్లాడి వారితో లేనిపోని ఆ చిక్కుల్లో గురయ్యేటువంటి సంఘటనలు కూడా రేపటి రోజులు మీకు ఎదురు కాబోతున్నాయి కాబట్టి మీ మనసుకు కొంచెం నిర్మలంగా ఉంచుకునేందుకు ప్రయత్నం చేయండి అలాగే మీ కుటుంబాన్ని అప్సెట్ చేసే విధంగా మీ మాటలు కొంచెం ఉండబోతున్నాయని చెప్పుకోవచ్చు కాబట్టి కుటుంబంలో ప్రతి వ్యక్తులు కూడా గౌరవించి వారు చెప్పేటువంటి మంచి మాటలను స్వీకరించి ఏదైనా మీకు నచ్చకపోతే ఆ పని మాకు నచ్చలేదు ఆ మాట నాకు నచ్చలేదు అని చెప్పి వారితో నార్మల్గా చెప్పుకుంటే సరిపోతుంది ఇక అలాగే మీరు అదృష్టం ఎప్పుడు కూడా కోపాన్ని అదుపు చేసుకున్నటువంటి తెలివైన వారినే వరిస్తుంది అని చెప్పి కొంతమంది అంటూ ఉంటారు కాబట్టి మీరు కూడా ఆ కోపాన్ని కొంచెం అదుపు చేసుకుంటే మీకు తెలివిని ప్రవర్తిస్తే తప్పకుండా ఆ అదృష్టం అనేది మీకు వరిస్తుందని చెప్పుకోవచ్చు ఇక కోపం మిమ్మల్ని దహించే ముందు దాన్ని దగ్ధం చేసేటైతే మీకు మంచిదని తెలుసుకోండి ఏదైనా కానీ ఒక కోపాన్ని మీరు కలిగి ఉన్నప్పుడు దాన్ని వెంటనే ఆ కోపం నుండి మీరు బయటపడడానికి ఏదో ఒక విధంగా దైవనామస్మరణ చేసుకోవడం కానీ లేదంటే ఆ కోపాన్ని వెంటనే మీరు కొంచెం మీ నుండి బయటకు పంపించేటువంటి సమయంలో మీరే కాసేపు మనసును ప్రశాంతంగా ఉంచుకునేటువంటి పనిని చేసి ఆ కోపాన్ని నియంత్రించుకోవడం అయితే మంచిదండి ఇక రేపటి రోజున మీరు ఎటు సోమవారం కనుక మీరు విశేషమైన ఫలితాన్ని పొందేందుకు చక్కగా శివాలయానికి వెళ్ళి శివుడి యొక్క అభిషేకాన్ని చేసుకొని శివయ్యను దర్శనం చేసుకోండి ఉత్సవాలను శివయ్యకి సమర్పించండి ఇక నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో ఉద్యోగ ప్రయత్నాలు చేసి వృధా అనుకున్నటువంటి క్షణంలో కూడా మీకు ఉద్యోగ ప్రయత్నాలు అయితే సఫలీకృతం అవ్వడానికి మీకు అన్ని విధాలు కూడా రేపటి రోజు మీరు చేసేటువంటి శివ యొక్క పూజ మీకు అన్ని విధాలుగా కూడా అనుకూలంగా ఉంటుందండి అలాగే ఉద్యోగస్తులకు కూడా ఉద్యోగులు ఉన్నటువంటి సమస్యలు తొలగిపోతాయి అలాగే అప్పుల బాధలు ఇలాంటి సమస్యలన్నీ కూడా మీ నుండి దూరం అవుతాయి రావాల్సినటువంటి ధనం కూడా సమయానికి మీ చేతికి అందుతుంది గ్రహస్థితులు ఎలా ఉన్నప్పుడు కూడా ఈ రాశి వారు మీరు చేసినటువంటి ధైర్యంతో మీరు ముందుకు వెళ్ళండి అనుకున్నటువంటి ప్రతి పని కూడా పూర్తి చేసేందుకు మీకు దైవబలం అనేది తోడుగా ఉంటుంది అలాగే అప్పు చేయకండి అప్పు ఇవ్వకండి ఈ విషయాన్ని మాత్రం తప్పకుండా గుర్తుపెట్టుకోండి ఇక అలాగే శత్రుపీడ కూడా కొంత మిమ్మల్ని ఇబ్బంది గురిచేస్తుంది కాబట్టి ఈ విషయాన్ని కూడా కొంచెం జాగ్రత్తగా ఉంచుకొని మీకు ఇష్టమైన దైవ నామస్మరణ చేసుకుంటూ ఉండండి ఈ విధంగా ఈ రాశి వారికి రేపటి రోజున వృత్తిపరంగా ఉద్యోగపరంగా వ్యాపార పరంగా కొంచెం మీకు అనుకూలంగాను అలాగే కొంచెం కఠినంగాను కనిపిస్తుందండి మరి జాగ్రత్తగా ఉండటానికి ఇష్టదైవ నామస్మరణ తప్పకుండా చేసుకోండి శివ యొక్క అభిషేకం చేసుకోండి శివ ఆరాధన చేసుకుంటూ ఉండండి తద్వారా మీకు అన్ని రకాలుగా కూడా మంచి జరుగుతుంది మరి తెలుసుకోండి మేషరాశి వారి యొక్క జాతక ఫలితాలను తిరిగి రేపు స్టూడియోలో మళ్ళీ కలుసుకుందాం థ్యాంక్ యూ ఫర్ వాచింగ్